నా యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. Maruthi Wondersకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో నేను మా ఫంక్షన్కి వెళ్ళిన, ఒక ఫంక్షన్కి. అక్కడ అందరూ నా మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ వచ్చారు. ఆ ఫంక్షన్కి మధ్యాహ్నం జరగడం వల్ల ఆ రోజు స్కూల్ ఉండే. ఇంకో ముగ్గురు మనవళ్ళు, ఒక మనవరాలు రాలేదు. ఇంకా నలుగురు మిస్ అయ్యారు. ఇంకా వచ్చిన వాళ్ళతో ఇట్లా చిన్న వీడియో చేసిన. అందరు నా మనవలు, మనవరాళ్ళే ఇలా అందరు. అంత పెద్ద ఫ్యామిలీ ఉన్నది. ఇంకా ఫంక్షన్లో మాత్రం అదిరిపోయింది మొత్తం పిల్లలతో ఉండే. కానీ ఇంకా అంటున్నా కదా, స్కూల్ ఉండడం వల్ల ఇంకా నలుగురు రాలే. ఇంకా ఇలా అందరూ అంతే, అందరు వచ్చి వచ్చిన వాళ్ళతో. ఇంకా స్కూల్కి వెళ్ళిన వాళ్ళు ఫోర్త్ ఒకళ్ళు, సెవెంత్ ఇద్దరు, ఒకళ్ళు సిక్స్త్ అనుకుంటా. నేను వాళ్ళ కరెక్ట్గా నాకు గుర్తులేదు. అప్పుడప్పుడు అడిగితే చెప్పారు, ఇగో మనవాడు సిక్స్త్ క్లాసు, ఇట్లా చదువుతుర్రు వీళ్ళు, ఇలా వచ్చిర్రు. ఇదండి వీడియో. మీకు ఎలా అనిపించింది చెప్పేసేరి. వీడియోకి తప్పకుండా లైక్ షేర్ చేయండి. మన ఛానల్ కొత్త వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ గంట కొట్టేయండి. మీ అమూల్యమైన అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయాలి. ఓపికగా పూర్తిగా చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.